ఐకేపీ మహిళలకు ఏదైతే కొనుగోలు కేంద్రాలు నియర్లీ మన దగ్గర ఆరు వందలు ఉంటే కేవలం వందనే ఉన్నాయి కాబట్టి దాన్ని ఇంకా రెండు వందలు పెంచాలని మరి మహిళా సంఘాలను పిలిచి వాళ్ళ అభిప్రాయాలు సేకరించి వాళ్ళ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చెప్పారు, అవన్నీ సాల్వ్ చేసుకునే ప్రాబ్లమ్స్ కాబట్టి తప్పనిసరిగా కుంటాలకు థర్టీ టూ రూపీస్ కమిషన్ ఉంది కాబట్టి చేసుకుంటే బాగుంటుంది. నియర్లీ మనకు మన డిస్టిక్లో బహుశా పది పదిహేను పదిహేను కోట్లు వస్తాయని చెప్తా ఉన్నారు కమిషన్స్. దాంట్లో లేడీస్ కూడా ఆడవాళ్ళకి కూడా మరి ఏడెనిమిది కోట్లు వాళ్ళు తీసుకుంటే మనకు సంతోషం అనిపిస్తుంది కాబట్టి, అదేవిధంగా గత ప్రభుత్వాలు డ్వాక్రా సంఘాలని నిర్లక్ష్యం చేసి ఇబ్బందికరమైన ప్రాబ్లమ్స్ సేవ్ చేసిన తర్వాత దాన్ని గుర్తించి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళని మహిళలని కోటీశ్వరుల లక్షాధిపతుల వారి ఆలోచన, ఆ ఆలోచన భాగంగా మన డిస్టిక్లో ఐదు కాన్స్టిట్యున్సీలకు పద్నాలుగు వందల ఒక వెయ్యి నాలుగు వందల అరవై కోట్లు ఇంట్రెస్ట్ లేకుండా మహిళా సంఘాలకు ఇచ్చి దానికి కావలసిన ఇంట్రెస్ట్ మనం బ్యాంకుకు ఫైవ్ క్రోర్స్ మంత్లీ చెల్లించుకుంటూ మరి మహిళల్ని బాగా చేయాలన్న ఉద్దేశంతో చేపట్టడం చేపట్టడం జరిగింది. ఐకేపీ కూడా ఇంకా ఇంప్రూవ్ చేయాలి. అదేవిధంగా మన ప్రభుత్వాలు వచ్చిన తర్వాత మన పిల్లలకు స్కూల్ డ్రెస్సులు కానీ వంటలకు కానీ స్కూల్ డ్రెస్సులు కూడా బయట వాళ్ళతోని స్టిచ్చింగ్ చేపించకుండా మనమే డ్వాక్రా సంఘాలే స్టిచ్చింగ్ చేసి ఇచ్చే విధంగా తీస్తూ ఉన్నారు. ఈ విధంగా ఏది ఎక్కడైనా నేను కూడా వాళ్ళందరికీ ఒకటి ఆయిల్ కానీ పప్పు దినుసులు కానీ ఇవన్నీ మన ఆరోగ్యం కొరకు పనికొచ్చేటి, మనతో ఇరవై రూపాయలు కొని అరవై సిక్స్టీ రూపీస్కి అరవై రూపాయలకు ఇస్తారే, అవన్నీ మీరు కూడా చేయగలుగుతారు. అది కూడా చేయాలని ప్రోత్సహించాలని మా అధికారులకు చెప్పి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఈ విధంగా అన్ని విధాల డాట్ మైక్ ఐకేపీ వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరి అసెంబ్లీ ఉన్నా ఇక్కడ అలాట్ చేసినా కూడా మళ్ళీ కష్టమవుతుందన్న ఉద్దేశంతో నేను రావడం జరిగింది. తప్పనిసరిగా మరి ముఖ్యమంత్రి గారేమో చాలా మటుకు డ్వాక్రా మహిళలకు ఇస్తున్నారు అనుకుంటున్నారు, అది లేదు, దాన్ని ఇంకా ప్రో ప్రోత్సహించాలి కూడా. ఆల్ స్టేట్ అధికారులకు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఐకేపీ మన ప్రభుత్వ ఆలోచనని తప్పనిసరిగా మినిమం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఏమో వాళ్ళకి ఎక్కడైతే మనం చేయగలుగుతామో అవి చేయాలని నేను విజ్ఞప్తి చేస్తాను. Thank you.